శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -138 చాందోగ్యోపనిషత్తు. ఈ అధ్యాయంలో సనత్కుమారుడు నారదునకు బ్రహ్మ విద్య యొక్క క్రమాన్ని వివరిస్తూ ఎంతో నేర్పుతో దివ్యే బ్రహ్మపురే హేషవ్యోమాత్మా ప్రతిష్ఠితః. ఆ ఆత్మ యొక్క ఉనికిని తెలుసుకునే విధానంలో ప్రాణశక్తి యొక్క జ్యేష్ఠత్వాన్ని, శ్రేష్టత్వాన్ని వివరిస్తున్నాడు. పంచదశ ఖండం. ప్రాణోవా ఆశయ భూయాన్యదా వా హరానోభౌ సమర్పిత ఏవమస్మిన్ ప్రాణే సర్వం సమర్పితం ప్రాణః ప్రాణేన యాతి ప్రాణః ప్రాణం దదాతి. ప్రాణశక్తి ఆశ కన్నా గొప్పది. ఆశ అనేది ఏ రకంగా అయితే కొలవలేనిదో, అనంతమైనదో, అలాగే ప్రాణశక్తి కూడా అవధులు లేకుండా విశాలమైన విశ్వమంతా ఈష్ అనే శబ్దంతో వ్యాపించి ఉంది. సృష్టిలో ప్రప్రథమంగా నెలకొని ఉండటం వల్ల ప్రాణానికి జ్యేష్ఠత్వాన్ని ఆపాదించారు. చక్రము యొక్క నాభిలో దాని ఆకులన్నీ బిగించబడి ఉన్న రీతిగా ఈ ప్రాణంలో మన శరీరంలోని సర్వశక్తులు బంధింపబడి ఉన్నాయి. ప్రాణః ప్రాణేన యాతి. మన శరీరంలో ప్రాణం ప్రాణశక్తి వలనే పనిచేస్తుంది. అంటే ప్రాణమే ప్రాణాన్ని నడిపిస్తుంది. ప్రాణః ప్రాణం దదాతి. ప్రాణమే ప్రాణానికి ప్రాణశక్తిని ఇస్తుంది. అంటే ప్రాణుడు తనకు తానే ప్రాణశక్తిని తయారు చేసుకుని శక్తిమంతుడవుతున్నాడు. దీనిని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, మన శరీరంలోని ముఖ్య ప్రాణం ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అనే 5 పేర్లతో మన శరీరంలో వివిధ ప్రదేశాలలో తను చేసే పనులను బట్టి పిలువబడుతూ ఉంది. భగవద్గీతలో చెప్పినట్లు అపానే జుహ్వతి ప్రాణం ప్రాణాపానం తదాపరే ప్రాణాపానగతిరుద్ధ్వా ప్రాణాయామ పరాయణ. ఇక్కడ నాభి క్రింది భాగంలో మూలాధారానికి దగ్గరగా ఉండే అపానం ఎల్లవేళలా భ్రూమధ్యానికి పై భాగంలో ఉండే ప్రాణాన్ని కిందకు లాగి తనలో కలుపుకోవాలని, అనగా మృంగివేయాలని చూస్తూ ఉంటుంది.
అలాగే ప్రాణం అపానంలో చేరి అపానాన్ని శుద్ధి చేసి దానిలో ఉండే ప్రాణాన్ని తనతో పైకి తీసుకుపోవాలని చూస్తుంది. ఇలా ప్రకృతిలో విరుద్ధంగా ప్రవర్తించే ప్రాణ అపానాలను అదే గతితో నడిపితే దానిని ప్రాణాయామం అంటారు. ఈ రీతిలో చేసే ప్రాణాయామం నుంచి పుట్టే ఉష్ణశక్తి ద్వారా అశనం అనగా ఓజోను వాయువు లాంటి ఆహారం తయారు చేసుకొని దానిని స్వీకరించడం వల్ల ప్రాణుడు బలిష్ఠుడవుతాడు. ఇదే క్రమంలో ప్రాణశక్తి తన యొక్క సొంత సామర్థ్యంతోనే తనను తాను వృద్ధిపరుచుకుంటూ శరీర కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహించుకుంటుంది. అందువల్ల ప్రాణోహ పిత ప్రాణో మాతా ప్రాణో భ్రాత ప్రాణ శ్వాస ప్రాణ ఆచార్య ప్రాణో బ్రాహ్మణ. ప్రాణమే తల్లి, తండ్రి, సోదరుడు, సోదరి, గురువు, బ్రాహ్మణుడు కూడా. అందుకే ప్రాణస్వరూపులైన వీరితో అయోగ్యముగా బాధాకరముగా మాట్లాడితే నిన్ను దూషిస్తారు. నీవు మాతృఘాతకుడవు, పితృఘాతకుడవు, భాతృఘాతకుడవు, శ్వశ్రుఘాతకుడవు, గురుఘాతకుడవు, ఆచార్యఘాతకుడవు, బ్రాహ్మణఘాతకుడవు అంటారు. కనుక ప్రాణమే అన్నిటికీ ఆధారం. తల్లి, తండ్రి, ఆచార్యుడు మొదలైన సర్వస్వము ప్రాణమే అయి ఉంది. ప్రాణోహి వైతాని సర్వాణి భవతి సవా ఏషం ఏవం ప్రశ్నిన్నేవం మన్వాన ఏవం విజానాన్నతివాది భవతి. ఈ ప్రాణమే సమస్తమని చూచేవాడు, విచారించేవాడు, తెలుసుకునేవాడు అతివాది అవుతాడు. అంటే నామాదులకు అతీతంగా ఉండే ప్రాణశక్తిని గురించి చెప్పగలవాడవుతాడు. ప్రాణం ద్వారా సత్యజ్ఞానాన్ని గ్రహించిన వ్యక్తి ప్రాణం గురించి తెలియని వాళ్ళ మాటలకు అంగీకరించక వాదం చేసేవాడవుతాడు. అతనిని ఆక్షేపింపకూడదు. ఈ ఖండంలో ప్రాణుని యొక్క బృహత్స్వరూపాన్ని ఎంతో విపులంగా వివరించారు. మనం మాత, పిత, భ్రాత, స్వస, ఆచార్య, బ్రాహ్మణులను ఏ రకమైన దూషణ చేసినా నిందనీయమే అని ఘంటాపదంగా చెప్పబడింది. ఎందువలనంటే వీరందరూ సాక్షాత్తు ప్రాణస్వరూపులే కనుక. సశేషం. శుభం భూయాత్.